హాయ్ అండి, welcome back to our channel RD Cooking Baking Vlogs. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, అక్క వాళ్ళ ఇంట్లో Function ఉంది, ఊరు వెళ్ళాలని. హైదరాబాద్ నుంచి ఊరైతే వచ్చేసాను అక్క వాళ్ళ ఊరికి. ఇంకా నేను వచ్చేసరికి 10 అయింది ఇంటికి వచ్చేసరికి. అప్పటికే అక్క వాళ్ళు ఇంకా పనులన్నీ మొదలుపెట్టారు. నెక్స్ట్ డే Function రోజుకి వంట చేస్తారు కదా, అల్లం పేస్ట్ అవన్నీ రెడీ చేసి పెడుతూ ఉన్నారు. ఇంకా నేను వెళ్ళి ఇంకా మిగతా పనుల్లో కొంచెం హెల్ప్ చేశాను. ఇంకా సాయంత్రం వరకు పనులన్నీ అయిపోయాయి. అయిన తర్వాత ఇంకా నైటే ముగ్గులు అవన్నీ వేసి ఉంచారు. ఉదయాన్నే మళ్ళీ టైం సరిపోదు కదా అని ఇంకా 3-4కే లేవాలి అన్నారు అందరూ. మళ్ళీ స్నానాలు అవి చేసేసరికి లేట్ అవుతుందని. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళే టిఫిన్ అంతా రెడీ చేశారు. ఉప్మా అయితే చేస్తే ఇంకా అందరు వచ్చిన చుట్టాలంతా తినేశారు. ముందు రోజే సగం మంది చుట్టాలు వచ్చి ఉన్నారు. ఇంకా మిగతా చుట్టాలేమో Function రోజు మార్నింగ్ వచ్చారు. అయితే మేము 4ంటికే అందరం లేసాము. లెగిసి ఇంకా అందరు స్నానాలు అవి చేసి, ఇంకా మా అక్క వాళ్ళ కోడలేమో పూజ అవి రెడీ చేసుకున్నది దేవుడి దగ్గర. ఇంకా మిగతా చిన్న చిన్న పనులన్నీ నేను మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే చేసాము. ఇంకా మీరు అనుకోవచ్చు Function ఏంటి అని. ఇక్కడ అక్క వాళ్ళ మనవరాలకి పుట్టెంటికలు తీస్తున్నారు. వీళ్ళు పుట్టెంటికలు ఇలా ఇంటి దేవుడి దగ్గరే తీస్తారు. అక్క వాళ్ళ ఇంటి దేవుడు గుర్రప్పడు. అయితే ఆ దేవుడు ఊరు బయట పొలాలలో ఉన్నారు. అక్కడికి వెళ్ళి పుట్టెంటికలు తీస్తారు. ఇంకా వెళ్ళే ముందు మేకపోతులు 2 తీసుకొచ్చారు. ఆ మేకపోతులకి పూజించి దేవుడి దగ్గర లోపలికి, ఇంటి లోపలికి తీసుకెళ్ళి దేవుడి మూల మళ్ళీ దానికి ఏదో పూజ చేస్తారు అందరూ, వాళ్ళ బంధువులంతా కలిసి దేవుడికి మొక్కుకొని ఇంకా మేకపోతుకి కూడా కొంచెం పూజ అది చేసి ఇంకా వెళ్తారు. దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు పుట్టెంటుకలు తీయడానికి ఇక్కడ ట్రాక్టర్కి పూజ అయితే చేసి ఆ తర్వాత కొద్దిగా దూరం రోడ్డు మీద నీళ్లు పోస్తారు ట్రాక్టర్ వెళ్ళటానికి. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళ బావగారు కొబ్బరికాయ అయితే కొడుతున్నారు ట్రాక్టర్కి. ఇంకా ఒక మేకపోతునేమో ఇంటి దగ్గరే పెడతారు, ఒక మేకపోతునేమో అక్కడికి తీసుకెళ్తారు దేవుడి దగ్గరికి. దీన్ని అక్కడ బలిస్తారు. ఇంకా తర్వాత అందరూ రెడీ అయ్యి ఇంకా ట్రాక్టర్ వెనకాల వెళ్ళాలని ఇంకా రెడీ అయ్యి ఉన్నారు.
అక్క వాళ్ళ ఊరు వచ్చేసి అర్ధవీడు, ప్రకాశం డిస్టిక్లో ఉంటుంది ఇది. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు కూడా పక్కనే ఉంటుంది, 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. గురప్పటి దగ్గరికి వెళ్ళే ముందు ఊర్లో ఉన్న గుళ్ళన్నీ ముందు తిరగాలి. ప్రతి ఒక్క గుడికి వెళ్ళి పూజ చేసి కొబ్బరికాయ అయితే కొట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే మేము సీతాలమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చాము. ఇప్పుడేమో పోలేరమ్మ దగ్గరికి వెళ్తున్నాము. అందరం అలా పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ప్రతి ఒక్క గుడిలో వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు పోలేరమ్మ గుడి దగ్గరికి వచ్చి పూజ అయితే చేస్తున్నాము. నేను, అక్క వాళ్ళ అమ్మాయి, అక్క వాళ్ళ కోడలు ముగ్గురం అలా పూజ అయితే చేస్తున్నాము. ఇంకా మిగతా వాళ్ళంతా రోడ్డు మీదే ఉన్నారు కొంచెం దూరంలో. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. మాది ప్రకాశం డిస్టిక్ కాబట్టి ఎండలు ఎక్కువగానే ఉంటాయి, కొండ ప్రాంతం కాబట్టి. ఇప్పటికీ 2 గుళ్ళు అయితే అయిపోయాయి పూజ చేయడము. ఇంకా 3 గుళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడి నుంచి ఊరి బయట పొలాల దగ్గరికి వెళ్ళటానికి, అదే గురప్పటి దగ్గరికి వెళ్ళటానికి 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా 3 వెహికల్స్ అయితే పెట్టారు చుట్టాలందరినీ తీసుకెళ్ళడం కోసం. నడిచి వెళ్ళాలంటే ఎండ ఎక్కువ ఉంది కదా, వెళ్ళలేరు అనేసి ఇంకా వెహికల్స్ అయితే పెట్టారు. ఇప్పుడు ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు అందరికీ చెమటలు కారిపోతున్నాయి. కొంతమంది అయితే మేళగాళ్ళు చెప్పులు కూడా వేసుకోలేదు, పాపం వాళ్ళకైతే కాళ్ళు కాలిపోతుంటాయి. చాలా ఎండలు ఉన్నాయి. ఇప్పుడు టైం కూడా 9:30 అంతే అవుతుంది. ఆ పిల్లల్ని వీడియో తీయమంటే సిగ్గుపడిపోతున్నారు, తీయమనేసి అందరూ మమ్మల్ని చూస్తారు అంటూ సిగ్గుపడిపోతున్నారు. ఇంకా చివరిగా నేను తిట్టాను, ఎందుకు సిగ్గుపడుతున్నారు, అబ్బాయిలే కదా తీయమంటే ఇంకా తీశారు. కానీ నీట్గా తీయలేదు, సేక్ చేస్తూ అటు ఇటు తిప్పుతూ తీశారు. చూడండి మీరే ఎలా ఉందో వీడియో. కొంచెం కొంచెం మధ్య మధ్యలో అటు ఇటు అటు ఇటు తిప్పుతూ తీశారు. ఇంకా ఇక్కడ చివరిగా అయితే మేము రాముల వారి గుడికి అయితే వచ్చాము. ఇంకా ఈ గుడి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అయితే ఇంకొక అమ్మవారి గుడి ఉంది. ఆ అమ్మవారి గుడి పేరు ఏంటో నాకు తెలీదు, అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము అమ్మవారి గుడి దగ్గరికి. ఇక్కడ పూజ చేసుకొని ఇంకా నెక్స్ట్ శివాలయం గుడికి అయితే వెళ్తే ఇంకా అదే లాస్ట్ గుడి. అది అయిపోయాక ఇంకా అక్కడికి గురప్పడి దగ్గరికి వెళ్ళాలి.
ఇంతేనండి, పార్ట్ 1 వీడియో అయితే ఇదండి. ఇంకా నెక్స్ట్ పార్ట్ 2లో అయితే కలుద్దాము. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా శివాలయం దగ్గరికి అయితే వచ్చాము చివరిగా. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.